అందరికీ నమస్కారం. Welcome to Chukla media. మీ చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశంతో మీ ముందుకు నేను వస్తున్నాను. గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అప్పటి చైర్మన్ అంటే YV Subbareddy గారు పాపం ఒక ప్రెస్ మీట్లో తన సొంత సొమ్ములాగా, తన సొంత వ్యవస్థలాగా టీటీడీలో ఉన్న సేవలు, స్వామివారికి ఉన్న సేవలు కానీ కైంకర్యాలు కానీ అన్నిటినీ కూడా ఇష్టానుసారంగా రేట్లను పెంచమంటూ వాళ్ళు ఒక మీటింగ్ వేసుకొని, పాలక మండలి మీటింగ్ వేసుకొని దాంట్లో జరిగిన సంభాషణ మీకు వీడియో నేను చూపిస్తాను, చూడండి. ఎన్ని అపచారాలు చేస్తే ఆ స్వామివారు మనకి హెచ్చరికలు కూడా మనకి చేశారు. ఈ యొక్క పాలక మండలిలో ఉన్న తప్పిదాల వల్ల ఎప్పుడూ జరగని తిరుమలలో అనేకమైన సంఘటనలు కూడా జరిగినాయి. ఆ సంఘటనల గురించి నేను ఈ యొక్క మీకు ఒక వీడియో పెట్టిన తర్వాత ఆ YV Subbareddy మాట్లాడిన మాటలు మీకు విన్న తర్వాత దాని మీద ఒక విశ్లేషణ ఇస్తాను. దాని మీద మీరు రాష్ట్ర ప్రజలారా మీరందరూ ఖచ్చితంగా వినండి. విన్న తర్వాత మనం ఏమి చేద్దామో దీని గురించి ఒక్కసారి మనం ఆలోచించండి. అంటే ఏం చేయక మనము ఎంత దరిద్ర పాలనకి మనం సపోర్ట్ చేశామో ఒక్కసారి మనం ఆ యొక్క వీడియో క్లిప్పింగ్లన్నీ చూడండి, దాని మీద విశ్లేషణ చేద్దాం.
అదే చెప్తున్నా కదా, స్టార్టింగ్ ఫ్రమ్ సుప్రభాతం 525 ఉంది కదా,
అది కోటానా, టోటల్ కోటా అది.
బాబు నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళండి.
ఇది 400 800 పెట్టావు కదా, వై 800 2000 చెయ్యి.
Discretionary quota.
ఈ పెంచేయన్న ముందు అవి 2000 చెయ్యి, సుప్రభాతం 2000 చెయ్యి. తోమాల Already 2000 చేసావు, 2500 చెయ్యి.
Sir, English.
సార్, సేవలన్నీ పెంచొచ్చు సార్. సేవలన్నీ పెంచేసి 300 రూపీస్ ని పెంచకుండా ఉంటే మేలు సార్.
10,000 చేయొచ్చు దాన్ని.
మనకు సమస్య
అదే అన్నా, అదే Maruti Prasad, one by one discuss చేస్తున్నాం కదా, మీ సలహాలు చెప్పండి.
రైట్.
నేను ప్రపోజ్ చేసి చెప్తున్నా, నేను ఒక్కటి చెప్తున్నా, మీరు కరెక్ట్ చేయండి అంటున్నా.
English.
ఇప్పుడు నోట్ చేసుకోండి అన్న. సుప్రభాతం
Yeah.
Increasing of the sevas.
Yeah. So we are
first you are increasing only discretionary quota. అంటే whoever goes on recommendation they should be taxed heavily. That's all.
no problem, sir. No problem.
If they have that capacity then only they will come.
Sir, that will decrease the load also, sir. So many people call all day.
Sir, you announce the rates and take the approval and let him record, that's all.
So Suprabhatam ఇందాక చెప్పాం కదా 2000,
2000 సుప్రభాతం. ఓకే.
Comfortably
తోమాల 2500, లేకపోతే
తోమాల సార్ 45 మినిట్స్ కూర్చుంటారు దీపం దగ్గర.
అన్నా 10,000 చేయొచ్చు అన్న, 45 మినిట్స్ కదా కూర్చున్నది.
It is just like అభిషేకం.
5000 చేయండి తోమాల.
No, that is too much.
5,000 తక్కువనా?
అంటే you will sit in front of people like us.
పర్లేదు ఒకసారి ఎందుకు Archana also 5,000.
Break.
Archana also 5,000.
Sir.
Silent please.
Archana Thomala same sir.
అందుకనే 5,000 5,000.
Archana Thomala same.
Archana Tumala.
కళ్యాణం.
కళ్యాణోత్సవం పెంచండి బాగా.
కళ్యాణోత్సవం 2000 చేద్దాం సార్, 2000.
నో, ఇంకా ఎక్కువ చేయండి, 2500, 3000 చేయండి.
అంటే ఒకటండి, సెంటిమెంట్ గా పేదవాళ్ళు కూడా కళ్యాణం అదొకటి మీరు 2000 చేయండి.
లేదండి.
అందుకంటే
ఎట్లా కళ్యాణోత్సవం?
కళ్యాణము చాలా సెంటిమెంట్ సార్, ఇళ్లలో సెంటిమెంట్ గా చేసుకోవాల్సి వస్తుంది.
1000 రూపీస్ అవుతుంది.
చిన్నవాళ్ళు కూడా వస్తాం సార్.
అది రొంత కష్టం.
నేను చెప్పేది డిస్క్రిప్షన్ కోటా మనది.
అదొకటి కళ్యాణం ఒకటి
మాత్రం
सांगा तुम्ही.
2500 చేద్దాం.
చూశారు కదా ఆ యొక్క వీడియోని. తోమాల సేవల దగ్గర నుంచి అన్ని సేవలు కూడా, స్వామివారికి సంబంధించిన సేవలు కూడా ఇష్టానుసారంగా రేట్లను పెంచుకుంటూ స్వామివారి యొక్క సొమ్ముని పవిత్రంగా మనం సమర్పించే యొక్క ధనాన్ని, స్వామివారికి సంబంధించిన ధనాన్ని ఎంత లూటీతనంగా తీసుకొని ఎంత అడ్డగోలుగా సంపాదించారనంటే వాళ్ళ ఇష్టానుసారం ఎవరు అడిగేవాళ్ళు లేరు. అడిగితే కేసులు, ప్రధానమైన కేసులు కూడా జరుగుతాయి. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే వీటి మీద నేను చాలా ప్రశ్నలు వేసినందువల్ల ఈ నాయకులు, వైసీపీకి సంబంధించిన నాయకులు నా మీద భౌతిక దాడి చేయించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బ్రాహ్మణుల మీద ఏకైక దాడి జరిగింది ఎవరి మీద అయ్యా అంటే నా మీదే ఫస్ట్ జరిగిన దాడి. మీకు ఒక విషయం చెప్తా వినండి పూర్తిగా. అంటే ఇది నేను చెప్పేది అక్షర సత్యమైన మాట. భగవంతుడి జోలికి, బ్రాహ్మణ జోలికి, గోవు జోలికి ఎవరూ కూడా వెళ్ళరు. అలాంటి వ్యక్తులు వెళ్ళారు అని అంటే వాళ్ళ యొక్క పతనానికి వాళ్ళు దారి తీసుకున్న వాళ్ళు అవుతారే తప్ప. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే గోవు కానీ బ్రాహ్మణుడు కానీ సాధు జంతువు లాంటి వాడు, ఎవరికి ఒకరికి హాని చెయ్యడు. ఉన్నది ఇది మంచిది అని చెప్పగల వాళ్ళు గోవైనా మనల్ని చూడని గోమాతను పూజిస్తే మనకి ఎంతో శుభప్రదంగా, మనకెంతో మనశ్శాంతిగా ఉంటుంది. బ్రాహ్మడు కూడా ఏం చెప్తాడంటే, అయ్యా అందరూ బాగుండాలి, ఈ పద్ధతుల్లో చేసుకోండి అని చెప్తాడు. భగవంతుడు ఏ ఏ ఏ మతానికైనా ఏ మతాచారాల ప్రకారం ఆ భగవంతుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు, నాయనా మీరు చక్కగా ఉండండి అని మనం కోరుకున్న కోరికను బట్టి. అలాంటి దానికి కూడా వాళ్ళు భయపడకుండా, అలాంటి వ్యక్తులకు కూడా వీళ్ళు భయపడకుండా, అంటే గౌరవం కానీ భయం కానీ, భగవంతుడు అంటే భయం కానీ ఇట్లాంటివి లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా అడ్డగోలుతనంగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. నేను చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. వీళ్ళు చేసిన పాప కర్మలకి మనం ఎంత ఇబ్బంది పడ్డా తిరుమల తిరుపతి దేవస్థానం మీకు చెప్తాను. YV Subbareddy ఫస్ట్ ఎక్కినప్పుడు కరోనా వచ్చి దేవాలయం మూతపడిపోయింది.
రెండోసారి ఎక్కినప్పుడు స్వామివారి యొక్క కొండ చర్యలు విరిగిపడి మళ్ళా దర్శనానికి ప్రజల భగవంతుడి దర్శనానికి ఆటంకాలు కలిగినాయి. సరే, దరిద్రం పోయింది అనుకున్న టైంకి కరుణాకర్ రెడ్డి ఎక్కాడు. ఆయన ఎక్కంగానే రెండుసార్లు చిరుతపులి దాడి చేసింది. ఫస్ట్ సారి ఒక పాపని చంపేసింది, గుర్తుందా మనకి? రెండోసారి ఇంకో పిల్ల మీద దాడి చేసి గాయాలు పరిచింది. అప్పుడు ఆయన సొంత తెలివితేటలతో ఊతకర్రల పథకం అని, జగనన్న ఊతకర్రల పథకం, అయ్యా తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి దర్శనానికి వచ్చేవాళ్ళు ఊతకర్రలు ఇస్తాను తీసుకొని రండి, పులులు వస్తే మీద పడితే కొట్టండి అని.